Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. క్రైస్తవులుగా పిలువబడుతున్న మనం చిన్నప్పటి నుండి నోవాహు ఓడ చరిత్ర వింటూనే పెరిగాం. దేవుడు ఒక పెద్ద జలప్రలయాన్ని పంపించబోతున్నానని నోవాహును హెచ్చరించి పెద్ద ఓడను కట్టమని చెప్పాడని, అందులో తన కుటుంబంతో పాటు భూమి మీద ఉన్న ప్రతి జాతి జంతువులలో ఒక జతను ఎక్కించుకుని కాపాడాడని మనకు తెలుసు. కొంతమంది ఇదంతా నమ్మే స్థితిలో ఉండరు. చాలామంది ఏమనుకుంటారంటే ఇదంతా ఒక కట్టుకథ, ఆ రోజుల్లో అంత పెద్ద ఓడను ఎలా కడతారు, అన్ని జంతువులు ఎలా పడతాయి, అసలు ఆ ఓడ వరదలో ఎలా నిలబడింది, అందరి నాగరికతల్లో కథలున్నట్టు మనకొక కథ ఉంది అని కొట్టిపారేస్తారు. బైబిల్లో చెప్పబడిన ఆ ఓడ డిజైన్ వెనుక ఆధునిక సైన్స్, ఈ కాలం నాటి టాప్ ఇంజనీర్లను కూడా ఆశ్చర్యపరిచే ఒక అద్భుతమైన రహస్యం దాగి ఉంది. ఈ రోజు మనం కేవలం నమ్మకం గురించి కాదు, సైన్స్, ఇంజనీరింగ్ ఫ్యాక్ట్స్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది కథ కానీ కట్టుకథ కానీ కాదని, దాని వెనుక బలమైన శాస్త్రీయ ఆధారాలు ఉన్నాయని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆదికాండము ఆరవ అధ్యాయము పదమూడవ వచనం. దేవుడు నోవాహుతో, సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారంతో నిండియున్నది కనుక నా సన్నిధిని వారి అంతము వచ్చియున్నది. ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును. చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకొనుము. అరలు పెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పోయవలెను. పాపం విస్తరించడం చేత భూమి మీద ఉన్న మనుషుల్ని దేవుడు నాశనం చేయాలనుకున్న సందర్భం ఆదికాండంలో కనబడుతుంది. ఆ సమయంలో నోవాహు దేవుని దృష్టిలో కృప పొందుకున్నాడు. దేవుడు నోవాహుతో ఒక ఓడను కట్టుకుని నీవు నీ కుటుంబం అందులోకి ప్రవేశించండి అని చెప్పారు. ఆ ఓడ కొలతలు ఎలా ఉండాలో కూడా చెప్పారు. ఆదికాండము ఆరవ అధ్యాయము పదిహేనవ వచనం నుండి, నీవు దాన్ని చేయవలసిన విధమిది. ఆ ఓడ మూడు వందల మూరల పొడుగును, యాభై మూరల వెడల్పును, ముప్పది మూరల ఎత్తును గలదై ఉండవలెను. ఆ ఓడకు కిటికీ చేసి పైనుండి మూరెడు క్రిందికి దాన్ని ముగించవలెను. ఓడ తలుపు దాని ప్రక్కన ఉంచవలెను. క్రింది అంతస్తు, రెండవ అంతస్తు, మూడవ అంతస్తు గలదిగా దాన్ని చేయవలెను. ఈ వచనంలో దేవుడు చెప్పిన ఓడ కొలతలు చూసారా? మూడు వందల మూరల పొడుగు, యాభై మూరల వెడల్పు, ముప్పది మూరల ఎత్తు. మూర అంటే ఏమిటి? ఆ రోజుల్లో వాడిన ఒక కొలత. సుమారుగా ఒక మనిషి మోచేతి నుండి మధ్యవేలి చివరి వరకు ఉండే పొడవు. దీన్ని మనం ఇప్పుడు అడుగుల్లోకి మార్చుకుంటే కనీసం మూడు వందల మూరల పొడవు అంటే నాలుగు వందల యాభై అడుగులు, యాభై మూరల వెడల్పు అనగా డెబ్బై ఐదు అడుగులు, ముప్పై మూరల ఎత్తు అనగా నలభై ఐదు అడుగులు. ఒక్కసారి ఊహించుకోండి, నాలుగు వందల యాభై అడుగుల పొడవు అంటే మన ఫుట్బాల్ గ్రౌండ్ కంటే కూడా పెద్దది. ఇది దాదాపు ఒకటిన్నర ఫుట్బాల్ మైదానం అంత పొడవు ఉంటుంది. ఇది పద్దెనిమిది వందల యాభై ఎనిమిది వరకు మానవ చరిత్రలో లార్జెస్ట్ సీ గోయింగ్ వెజల్ అనే బిరుదును కలిగి ఉంది. ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. ఇక్కడ గొప్పతనం ఓడ సైజులో లేదు. దేవుడు ఇచ్చిన కొలతలు రేషియోలో చూస్తే ఇలా ఉంటుంది. ఇందులో ముప్పై అనేది చిన్న సంఖ్య. దాన్ని యూజ్ చేస్తే ఈ రేషియో వస్తుంది. ఈ రేషియోను మైండ్లో పెట్టుకోండి. వేల సంవత్సరాల తర్వాత కంప్యూటర్లు, టెక్నాలజీ ఎన్నో పరిశోధనలు చేసిన మన ఆధునిక షిప్ బిల్డింగ్ ఇంజనీర్లు సముద్రంలో ఎంత పెద్ద తుఫాను వచ్చినా, అలలు ఎంత ఉవ్వెత్తున ఎగసిపడినా ఒక ఓడ మునిగిపోకుండా అత్యంత స్థిరంగా, స్టేబుల్గా ఉండాలని దానికి ఉండాల్సిన పర్ఫెక్ట్ రేషియోతో మొట్టమొదటి ఇనుప ఓడ నిర్మించబడింది. ఆ ఓడ పేరు ఎస్ఎస్ గ్రేట్ బ్రిటన్ పద్దెనిమిది వందల నలభై మూడులో ఈ ఓడను మొట్టమొదటిసారిగా నీటిలో వదిలినప్పుడు అప్పటి వరకు ప్రపంచంలోనే అతిపెద్ద ఓడ ఇదే. దీనికి మూడు ప్రత్యేకతలున్నాయి. ఇది స్క్రూ ప్రొపెల్లర్తో, అంటే వెనక వైపు తిరిగే ఫ్యాన్ లాంటి దానితో నడిచిన మొట్టమొదటి భారీ సముద్ర నౌక. రెండవదిగా ఇది సముద్రయానం కోసం కట్టిన మొట్టమొదటి పూర్తి స్థాయి ఇనుప ఓడ. మూడవదిగా దీన్ని డిజైన్ చేసింది ఎవరో తెలుసా? ఆ కాలంలో ఒక లెజెండ్ ఇంజనీర్ అయిన ఇజాంబార్డ్ కింగ్డమ్ బ్రూనెల్. ఈ ఓడను ముఖ్యంగా బ్రిటన్ నుండి అమెరికాకు ప్రయాణించే ధనవంతుల కోసం ఒక లగ్జరీ నౌకగా నిర్మించారు. ఒకేసారి ఇందులో ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్కు చెందిన రెండు వందల యాభై రెండు మంది ప్రయాణికులు, నూట ముప్పై మంది సిబ్బంది ప్రయాణించగలిగేవారు. ఆ రోజుల్లో ఇది ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత అధునాతనమైన ఓడ. దీని బరువు దాదాపు మూడు వేల ఆరు వందల టన్నులు. ఒకేసారి ఏడు వందల మందికి పైగా ప్రయాణికులను, టన్నుల కొద్దీ సరుకును తీసుకువెళ్ళగలిగేది. ఇది కేవలం ఓడ కాదు, నీటిపై తేలియాడే ఒక ఫైవ్ స్టార్ హోటల్ లాంటిది. ఇందులో వెయ్యి మంది కూర్చొని తినగలిగేంత పెద్ద డైనింగ్ హాల్, ఖరీదైన ఫర్నిచర్ ఉండేవి. ఇంకో విషయం ఏంటంటే ప్రయాణికులకు ఫ్రెష్ పాలు, మాంసం అందించడం కోసం ఓడలోనే పశువులను, కోళ్లను పెంచే ఏర్పాట్లు కూడా ఉండేవి. ఇది మామూలు ఓడ కాదు, అది ఆ కాలంలో ఒక టెక్నాలజికల్ మార్వెల్. చెప్పాలంటే పాత డొక్కు ఫోన్ల కాలంలో వచ్చిన మొట్టమొదటి ఐఫోన్ లాంటిది. ఇది మొట్టమొదటి భారీ ఇనుప ఓడ. ఆ రోజుల్లో పెద్ద ఓడలన్నీ చెక్కతో కట్టేవారు. చెక్కకు కొన్ని పరిమితులుంటాయి. అది నీటిలో ఎక్కువ ఉండలేదు, పాడైపోతుంది. అలాగే మరీ పెద్ద సైజులో కట్టడం కూడా కష్టమే. కానీ బ్రూనెల్ అందరూ వద్దంటున్నా ధైర్యం చేసి మొదటిసారిగా పూర్తి ఇనుముతో ఈ భారీ ఓడను నిర్మించాడు. ఇది షిప్ బిల్డింగ్ చరిత్రనే మార్చేసింది. ఆస్ట్రేలియాకు వేలాది మందిని చేరవేసింది. తర్వాత ఫాంక్లాండ్ దీవుల్లో తుఫానుకు దెబ్బతినడంతో అక్కడే వదిలేశారు. దాదాపు ఎనభై ఏళ్లకు పైగా అది సముద్రపు ఒడ్డున ఒక తుప్పు పట్టిన గూడులా పడి ఉంది. అందరూ దాని కథ ముగిసిపోయింది అనుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో కొందరు సాహసవంతులు, ఇంజనీర్లు కలిసి the great salvage అనే ఒక భారీ ఆపరేషన్ చేసి ఆ తుప్పు పట్టిన ఓడను అతి కష్టం మీద ఎనిమిది వేల మైళ్ళు, దాదాపు పదమూడు వేల కిలోమీటర్లు ప్రయాణించి దాన్ని కట్టిన బ్రిస్టల్ నగరానికి మళ్లీ తీసుకుని వచ్చారు. ఇది చరిత్రలోనే అతిపెద్ద రెస్క్యూ ఆపరేషన్లో ఒకటి. ఈ ఓడ కట్టడానికి ఇజాంబార్డ్ బ్రూనెల్ అతను ఎన్నో లెక్కలు వేసి, ఎన్నో డ్రాయింగ్లు గీసి, ఎంతో రీసెర్చ్ చేసి ఫైనల్గా ఆ ఓడ స్థిరంగా ఉండడానికి ఏ కొలతలు వాడాడో తెలుసా? ఇందాక మనం చూసిన బైబిల్లోని కొలతలకు ఇవి దగ్గరగా ఉంటాయి. అవి ఎంత దగ్గరగా ఉన్నాయో ఇప్పుడు మీరే చూడండి. ఎస్ఎస్ గ్రేట్ బ్రిటన్ షిప్ యొక్క మొత్తం పొడవు మూడు వందల ఇరవై రెండు అడుగులు, వెడల్పు యాభై పాయింట్ ఐదు అడుగులు, ఎత్తు ముప్పై రెండు పాయింట్ ఐదు అడుగులు. నోవాహు ఓడ యొక్క కొలతల రేషియో ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు రెండింటిని పక్కపక్కన పెట్టి పోలుద్దాం. ఎస్ఎస్ గ్రేట్ బ్రిటన్ రేషియో ఇది, నోవాహు ఓడ రేషియో ఇది. ఓడ ఎంత పెద్దదైనా ఎంత చిన్నదైనా దాని రేషియోను వేరే ఓడలతో పోల్చటం చాలా సులభం అవుతుంది. ఇప్పుడు మనం చూసిన ఈ రెండు రేషియోలు దాదాపుగా ఒకేలా ఉన్నాయి. అవి అక్షరాలా ఒకేలా లేవు, కానీ ఇంజనీరింగ్ దృక్కోణంలో చూస్తే ఈ రెండింటి డిజైన్ ప్రిన్సిపల్, స్థిరత్వం మరియు సామర్థ్యం ఒకటే. ఒక ఆధునిక ఇంజనీర్ ఎన్నో పరిశోధనలు చేసి ఓడ కట్టడానికి వాడే కొలతలను దేవుడు నాలుగు వేల సంవత్సరాల క్రితమే నోవాహుకు చెప్పాడు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో సైనికులను, ఆయుధాలను, సరుకులను వేగంగా సురక్షితంగా తరలించడానికి బలమైన ఓడలు అవసరమయ్యాయి. అప్పుడు అమెరికా లిబర్టీ షిప్స్ అనే వేలాది ఓడలను నిర్మించింది. ఈ ఓడల డిజైన్లో కూడా స్థిరత్వం కోసం, ఎక్కువ బరువును మోయటం కోసం వాడిన రేషియో నోవాహు ఓడ రేషియోకు చాలా దగ్గరగా ఉంది. ఇది నేను కల్పించి చెప్తున్న విషయం కాదు, దీని వెనక బలమైన శాస్త్రీయ పరిశోధన ఉంది. దక్షిణ కొరియాకు చెందిన ప్రఖ్యాత షిప్ ఇంజనీరింగ్ సంస్థ క్రిసోలోని శాస్త్రవేత్తలు బైబిల్లోని కొలతలతో ఒక కంప్యూటర్ మోడల్ని తయారు చేసి దాన్ని అత్యంత భయంకరమైన తుఫానుల్లో పరీక్షించారు. వారి ఫలితం ప్రకారం నోవాహు ఓడ డిజైన్ అద్భుతమని తెలుసుకున్నారు. మనకు బైబిల్లో ఉన్న సమాచారం ఆ ఓడ ఎంత పెద్ద అలలను తట్టుకోగలదో ఖచ్చితంగా చెప్పడానికి సరిపోదు. అయినా వాళ్ళేం చేశారంటే ఆ ఓడ యొక్క కంప్యూటర్ మోడల్ను ఈ రోజుల్లో మనం వాడే ఆధునిక ప్యాసింజర్ షిప్ల భద్రతా ప్రమాణాలతో పోల్చి చూశారు. ఆధునిక ఫార్ములాస్ను వాడి ఆ నోవాహు యొక్క ఓడ గురించి కొన్ని అంచనాలు వేశారు. అవేంటో ఒక్కొక్కటిగా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మొదటిగా వర్టికల్ యాక్సలరేషన్, పైకి కిందికి కుదుపు. ఓడ అలలపై వెళ్తున్నప్పుడు పైకి కిందికి బలంగా కుదుపుకు లోనవుతుంది కదా. ఒక ప్యాసింజర్ షిప్ తట్టుకోగల కుదుపులతో పోల్చి చూసినప్పుడు నోవాహు ఓడ నలభై మూడు మీటర్లు అంటే దాదాపు నూట నలభై అడుగుల ఎత్తైన అలలను కూడా తట్టుకోగలదని వారి లెక్కలు తేల్చాయి. ఒకసారి ఊహించుకోండి, నూట నలభై అడుగుల ఎత్తున్న అల అంటే ఎలా ఉంటుందో. రెండవది రోల్ రెస్పాన్స్, పక్కకు ఒరగడం. పెద్ద అలలు వచ్చినప్పుడు ఓడ పక్కకు వంగుతుంది. ఒకవేళ మరీ ఎక్కువగా ఒరిగితే నీళ్లు లోపలికి వచ్చే ప్రమాదం కూడా ఉంది. వాళ్ళ లెక్కల ప్రకారం అలలు నలభై ఏడు పాయింట్ ఐదు మీటర్లు అంటే నూట యాభై ఐదు అడుగుల ఎత్తుకు చేరుకునే వరకు కూడా ఓడలోకి నీళ్లు వచ్చే ప్రమాదం లేదని తేలింది. అంత పెద్ద అల వచ్చినా కూడా అది కేవలం ముప్పై ఒక్క డిగ్రీల వరకే ఒరుగుతుందని కనుగొన్నారు. మూడవది వుడ్ థిక్నెస్ అండ్ స్ట్రెంగ్త్, చెక్క మందం మరియు బలం. సరే, అలలను తట్టుకుంటుంది, కానీ చెక్కతో కట్టారు కదా, ఆ ఓడ బాడీ ముక్కలైపోలేదా? ఈ ప్రశ్నకు కూడా వాళ్ళు సమాధానం కనుక్కున్నారు. ఓడ గోడలకు వాడిన చెక్క మందం కేవలం ముప్పై సెంటీమీటర్లు అంటే దాదాపు ఒక అడుగు. అలా ఉన్నా సరే అది ముప్పై మీటర్లు అంటే దాదాపు వంద అడుగుల ఎత్తైన అలల ఒత్తిడిని కూడా సులభంగా తట్టుకోగలదని వాళ్ళ గ్రాఫ్స్ చూపించాయి. ముప్పై సెంటీమీటర్ల మందం అనేది ఆ రోజుల్లో వాడడం చాలా సాధారణమైన విషయం. నావల్ ఆర్కిటెక్ట్స్ అనగా ఓడలను డిజైన్ చేసే ఇంజనీర్లు చేసిన ఒక అధ్యయనంలో ఒక విషయం బయటపడింది. అదేంటంటే బైబిల్లో చెప్పబడిన ఓడ డిజైన్ భయంకరమైన తుఫానులో పెద్ద పెద్ద అలలను తట్టుకోవడానికి అత్యంత స్థిరమైన ఆకారాలలో ఒకటి. ఎంత దారుణమైన పరిస్థితుల్లోనైనా అది నిటారుగా మునిగిపోకుండా నిలబడగలదని వాళ్ళు తేల్చారు. ఇంజనీరింగ్ విశ్లేషణలు కూడా ఓడ డిజైన్ ఎంత అద్భుతంగా స్థిరంగా ఉందో చూపిస్తున్నాయి. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. మధ్యయుగంలో వాడిన తెరచాప పడవల్లాగా నోవాహు ఓడ ఒక చోట నుండి ఇంకో చోటికి వేగంగా ప్రయాణించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది కేవలం నీటిపై సురక్షితంగా ఫ్లోట్ అయితే చాలు. దాని చివర్లు కొద్దిగా గుండ్రంగా ఉండి ఉండొచ్చు. అలా ఉంటే పెద్ద పెద్ద అలలు వచ్చినప్పుడు దాన్ని కంట్రోల్ చేయడం ఇంకా సులభం అవుతుంది. కానీ Bible దాని ఆకారం గురించి అంత స్పష్టంగా చెప్పలేదు. చాలా మంది నిపుణులు ఏమంటారంటే అది ఒక సాధారణ పెట్టె ఆకారంలో ఉండే అవకాశమే ఎక్కువ. ఎందుకంటే పెట్టె ఆకారంలో ఉంటే రెండు లాభాలు ఉంటాయి. ఒకటి, లోపల జంతువులను ఉంచడానికి ఎక్కువ స్థలం ఉంటుంది. రెండు, నిర్మాణం చాలా బలంగా దృఢంగా ఉంటుంది. నోవాహు ఓడ ఆ రోజుల్లో అతిపెద్దది. కానీ ఆధునిక ఇంజనీరింగ్ అద్భుతాలు దాన్ని మించిపోతూ వస్తున్నాయి. ప్రస్తుతం ప్రపంచంలో అతిపెద్ద ఓడలు వివిధ కేటగిరీల్లో ఉన్నాయి. M S C Irina, M S C Celestina Maersk, Icon of the Seas, ఇలా వెయ్యి అడుగుల పొడవు ఉండే షిప్లు ఆధునిక కాలంలో చూస్తున్నాం. ఒక్కసారి ఆలోచించండి, మనం జీవిస్తున్న కాలంలో పెద్ద షిప్ నిర్మించాలంటే ఎన్నో వేల మంది పనివారు కావాలి. అంతమంది ఉన్నా కానీ టెక్నాలజీ సహాయం ఎంతో అవసరం. అంత కష్టపడి కట్టినా కానీ ఎన్నో ట్రయల్స్ వేయాలి. అది ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో పరిశోధన చేస్తూ ఉండాలి. వందల మంది సముద్రంలో ప్రయాణించాలంటే అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకోవాలి. అయినా కానీ ఆ షిప్కి గ్యారంటీ ఉంటుందో లేదో తెలియదు. ఎప్పుడు ఏ డ్యామేజ్ ఎదురవుతుందో చెప్పలేం. కానీ నోవాహు కాలంలో అయితే కంప్యూటర్లు లేవు, క్యాలిక్యులేటర్లు లేవు, నేవల్ ఆర్కిటెక్చర్, షిప్ డిజైనింగ్ అనే సబ్జెక్టే లేదు, సైన్స్, ఇంజనీరింగ్ అనే పేర్లు కూడా తెలియని కాలం అది. అలాంటి టైంలో ఒక వ్యక్తి సముద్రంలో నెలల తరబడి నిలబడగల, తుఫానులను తట్టుకోగల ఇంత పర్ఫెక్ట్ సైంటిఫిక్ రేషియోతో ఓ ఓడను ఎలా డిజైన్ చేయగలిగాడు? వేల మంది సహాయంతో కూడిన పనిని నోవాహు అతని చిన్న కుటుంబం సహాయంతో కట్టాడు. చాలా పర్ఫెక్ట్గా దేవుడు ఆ ఓడను నోవాహుతో కట్టించాడు. నోవాహు ఒక రైతు, అతను ఒక ఇంజనీర్ కాదు. నోవాహు కట్టిన ఓడ మానవ మేధస్సు నుండి వచ్చింది కాదు. సర్వం తెలిసిన దేవుడే ఆ డిజైన్ ఇచ్చాడనడానికి ఈ రేషియోనే అతిపెద్ద నిదర్శనం. మరి ముఖ్యంగా సైన్స్ దేవుడు రాయించిన పరిశుద్ధ గ్రంథం వాస్తవమైనది అని చెప్తుంది. మన దేవుడు భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఉండే దేవుడు. ఆయనకు ఆది అంతం లేదు. టెక్నాలజీలో కొత్త విషయాలను మనం మొన్న నిన్న కనిపెట్టి తెలుసుకుని ఆశ్చర్యపోతుంటాం. ఈ ఆధునిక యుగానికి తెలియని టెక్నాలజీని దేవుడు తన బిడ్డలతో ఎప్పుడో ఉపయోగించేశాడు. నోవాహు కూడా ఊహించుండడు అతని చరిత్ర భవిష్యత్తు తరాలలో మాట్లాడతారని. నోవాహు దేవునికి లోబడి కట్టిన ఓడ ఎన్ని తరాలైనా మర్చిపోలేనిది. ఎవరైనా సరే ఆ విషయాలు ధ్యానిస్తున్నప్పుడు ఆశ్చర్యపోవాల్సిందే. ఇప్పటికీ సైన్స్ కందని ప్రశ్నలు బైబిల్లో ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే ఈ గ్రంథం రాసింది ఆశ్చర్యకరుడైన దేవుడు. ఆయన జ్ఞానాన్ని అందుకోవడం సైన్స్ వల్ల ఏమవుతుంది చెప్పండి? దేవుని సంగతులు దేవుని ఆత్మకు కాక మరెవరికి తెలుస్తాయి? మనిషి జ్ఞానానికి అందని ప్రశ్నలకు సమాధానాలు కనుగొనాలి అంటే ఆ దేవుడు మనలో ఉండాలి. నోవాహు చరిత్రను జ్ఞాపకం చేసుకుంటే ఒక వాక్యం గుర్తొస్తుంది. ఈ వాక్యం నోవాహు జీవితంలో నెరవేరడం మనం చూడొచ్చు. ఒక్కసారి నోవాహు జీవించిన కాలాన్ని ఊహించుకోండి. Bible ఏం చెప్తుందంటే, ఆ రోజుల్లో భూమి మీద చెడుతనం, పాపం ఎంతగా పెరిగిపోయిందో దేవుడు కూడా చూసి బాధపడ్డాడట. చుట్టూ ఉన్న ప్రపంచం మొత్తం తప్పుదారిలో నడుస్తుంది. అందరూ దేవుణ్ణి మర్చిపోయి తమ సొంత ఇష్టానుసారం జీవిస్తున్నారు. అలాంటి పరిస్థితులలో ఆ సమాజంలో కేవలం ఒక వ్యక్తి మాత్రం భిన్నంగా ఉన్నాడు. అతనే నోవహు. అతను దేవుని దృష్టిలో నీతిమంతుడిగా ఉన్నాడు. అందరూ తప్పు చేస్తున్నా నేను మాత్రం దేవుని మాటను వింటాను అని నిలబడ్డాడు. అందుకే దేవుడు నోవాహుతో ఒక ఓడను కట్టు అని చెప్పినప్పుడు దేవుని మాటను పట్టుకుని మౌనంగా తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు. ఎవరూ కూడా అతన్ని పట్టించుకోలేదు. అయినా కానీ దేవుని మాటను అతను ధ్యానిస్తూ ముందుకు వెళ్ళాడు. మొదటి కీర్తన మొదటి వచనంలో మనం చూస్తాం, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. నోవాహు సరిగ్గా ఇలాగే జీవించాడు. అతను చెడ్డవాళ్ల ఆలోచనలను ఫాలో అవ్వలేదు, పాపం చేసే మార్గంలో నిలబడలేదు, తనను చూసి నవ్వే వాళ్లతో కలిసి కూర్చోలేదు. అతను కేవలం దేవుని మాటను ధ్యానించాడు, దానికి లోబడ్డాడు. దాని ఫలితం ఏమైంది? అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలే నుండెను. అతడు చేయునదంతయు సఫలమగును. నోవాహు జీవితం కూడా అంతే కదా. ప్రపంచమంతా పాపం అనే వరదలో మునిగిపోయినప్పుడు నోవాహు అతని కుటుంబం మాత్రం దేవుని మాట అనే ఓడలో సురక్షితంగా ఉన్నారు. అతను చేసిన పని సఫలమైంది. ఈరోజు మనం కూడా అలాంటి ప్రపంచంలోనే జీవిస్తున్నామని కొత్తగా చెప్పక్కర్లేదు. మన చుట్టూ ఎన్నో తప్పుడు మార్గాలు, చెడు ఆలోచనలు, అపహాస్యాలు ఉండొచ్చు. చాలామంది దేవుడు లేడు, Bible ఒక కథ అని చెప్పొచ్చు. కానీ నోవాహు చరిత్ర మనకు నేర్పిస్తుంది ఒక్కటే, ప్రపంచం మొత్తం మనకు వ్యతిరేకంగా ఉన్నా దేవుని మాటకు లోబడితే రాబోయే ప్రతి తుఫాను నుండి ఆయనే మనల్ని కాపాడుతాడు. ఆ ఓడ కేవలం చెక్కతో కట్టింది కాదు, దేవుని మాట మీద విశ్వాసంతో కట్టింది. మన జీవితాలను కూడా అలాగే దేవుని మాట మీద కట్టుకుందాం. నోవాహు దినాలు అనగానే మనకు పాపం కంటే దేవునికి ఇష్టుడిగా జీవిస్తూ దేవుని మాటను లక్ష్యముంచిన నోవాహు యొక్క స్థిరమైన విశ్వాసం గుర్తుకు రావాలి. పాపాన్ని జయిస్తూ నోవాహులాగా దేవునికి ఇష్టంగా జీవించడానికి ప్రయత్నిద్దాం. అప్పుడు దేవుని ఉగ్రత నుండి మనం తప్పించుకోగలం. అందుకే యేసుక్రీస్తు నోవాహు దినాలను జ్ఞాపకం చేసుకోండి అన్నారు. Jesus coming soon, so be prepared.